Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చూడండి, దక్షిణేశ్వర ఆలయ ఉద్యానాన్ని అనేకులు సందర్శిస్తారు. సందర్శకుల్లో కొందరు భగవంతుడి పట్ల అనాసక్తులుగా ఉండటం గమనించి నేను వారితో, మీరు కాస్త దూరంగా పోయి కూర్చోండి అనేవాణ్ణి. కొన్ని సందర్భాల్లో అటు వెళ్ళి మంచి భవనాలున్నాయి చూడండి అనేవాణ్ణి. సంసారులలో సత్వరజస్తమస్సులనే గుణాలు ఉన్నట్లే భక్తి కూడా ఈ గుణాలచే చిత్రీకరింపబడింది. సంసారుల్లో సత్వగుణం ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడో తెలుసా? బహుశా అతడి ఇల్లు కొంతవరకు జీర్ణావస్థలో ఉంటుంది. దాని బాగోగుల గురించి అతడు పట్టించుకోడు. దేవుడి ఇంటిలో పావురాళ్ల రెట్టలతో ముంగిట పాచిపెట్టి ఉంటుంది. వీటి గురించి అతడికి ధ్యాసే ఉండదు. ఇంట్లోని కుర్చీలు వగైరా పాతవై ఉంటాయి. వాటికి పాలిష్ చేసి శుభ్రంగా ఉంచుకోవాలనే ధ్యాసే అతడికి ఉండదు. ధరించే దుస్తుల గురించి అసలు పట్టించుకోడు. ఏదో ఒకటి ధరించి సరిపెట్టుకుంటాడు. కానీ వ్యక్తి మాత్రం శాంత స్వభావి, నెమ్మదస్తుడు, దయాళువు, వినమ్రుడు. ఎవ్వరికీ హాని తలపెట్టడు. సంసారుల్లో రజోగుణ లక్షణాలున్న వ్యక్తులు కొందరుంటారు. అలాంటి వ్యక్తి గొలుసున్న చేతి గడియారం, వేళ్లకు రెండు మూడు ఉంగరాలు ధరిస్తాడు. ఇంట్లో సామాను అందంగా పొందికగా అమర్చబడి ఉంటుంది. గోడలకు మహారాణి, రాకుమారుడు తదితర ప్రముఖుల తైలవర్ణ చిత్రాలు వేలాడుతూ ఉంటాయి. ఇల్లు చక్కగా సున్నం కొట్టి ఉంటుంది. నానా రకాల దుస్తులు అతడికి ఉంటాయి. సేవకులకు కూడా తగిన దుస్తులు ఉంటాయి. సంసారుల్లో తమోగుణ లక్షణాలున్న వ్యక్తిలో నిద్ర, కామం, క్రోధం, అహంకారం మొదలైనవి ఉంటాయి. అదే రకంగా భక్తిలో సత్వగుణం ఉంటుంది. సత్వగుణం ఉన్న భక్తుడు ఎంతో గోప్యంగా బహుశా తన దోమతెరలో భగవద్ధ్యానం చేస్తాడు. అతడు నిద్రిస్తున్నాడని ఇతరులు భావిస్తారు. ఉదయం అతడు కాస్త ఆలస్యంగా నిద్ర లేవటం వల్ల రాత్రి అతడు బాగా నిద్రపోయి ఉండడని అనుకుంటారు. ఆకలి తీర్చుకోవటం, అది ఏదో పచ్చడి మెతుకులతో వరకే అతడికి దేహం పట్ల ధ్యాస ఉంటుంది. అతడికి పంచభక్ష పరమాన్నాలు అక్కర్లేదు. ఆడంబరమైన దుస్తులతో పని లేదు. ఇంట్లో సామాన్ల ప్రదర్శన ఉండదు. అంతేకాక ధనం కోసం ఎవరిని ముఖస్థుతి చేయడు.
ఇక రజోగుణ లక్షణాలున్న భక్తుడు నుదుట తిలకం దిద్దుకుంటాడు, మెడలో రుద్రాక్షమాలు ధరిస్తాడు. ఆ మాలలో అక్కడక్కడ బంగారు పూసలు కూడా ఉంటాయి. పట్టుపంచె ధరించి పూజ చేస్తాడు. తామసిక లక్షణాలున్న భక్తుడికి ప్రగాఢ విశ్వాసం ఉంటుంది. గజ దొంగ ఒక వ్యక్తి పైన పడి బలాత్కారంగా దోచుకున్నట్లుగా ఈ తామసిక భక్తుడు భగవంతుడి నుంచి వరాలు వసూలు చేస్తాడు. కొట్టు, చంపు, అదే అతడి మార్గం. గజ దొంగ పద్ధతి.